GHMC లో జీతం తీసుకుంటూ hydra లో పనిచేస్తున్న అధికారులపై బల్దియా కమిషనర్ Amrapali తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. రోజువారీ కార్యక్రమాలు, విచారణలు, నివేదికల రూపకల్పనలో విజిలెన్స్ అధికారుల అవసరం ఉందని, వారు ఆ బాధ్యతలు నిర్వర్తించడం లేదని స్థాయి సంఘం సభ్యులు అభ్యంతరం వ్యక్తం చేశారు. దీనిపై కమిషనర్ Amrapali తీవ్రంగా స్పందించారు. GHMC ఎంపీలోని పూర్వ విజిలెన్స్ విభాగం ఇటీవల ప్రభుత్వ ఉత్తర్వులతో యథాతథంగా అమల్లోకి వచ్చినా సంబంధిత అధికారులు మాత్రం hydra ను వీడటం లేదు. Hydra కమిషనర్కు జవాబుదారీగా ఉంటూ GHMC కమిషనర్ ఆదేశాలను బేఖాతరు చేస్తున్నారు. దాంతో తమ పరిధిలో పనిచేయని అధికారులకు ఇకపై జీతాలు ఇవ్వొద్దని కమిషనర్ పరిపాలనా విభాగాన్ని ఆదేశించారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ వేణు ఫోన్లో అందిస్తారు. వేణు, చెప్పండి.
GHMC లోని విజిలెన్స్ అధికారుల తీరుపై GHMC కమిషనర్ Amrapali ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక ఈవీడిఎం నుండి విజిలెన్స్ విభాగాన్ని అడిషనల్ కమిషనర్ అడ్మిన్ నళిని పద్మావతికి అప్పగించారు కమిషనర్ Amrapali. కానీ ఇప్పటి వరకు అడిషనల్ కమిషనర్ విజిలెన్స్ కు సంబంధిత విజిలెన్స్ అధికారులు రిపోర్ట్ చేయలేదు. Hydra కమిషనర్ ఆఫీస్లోనే ఉద్యోగాలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఈ విజిలెన్స్ ఉద్యోగులు. అయితే ఇదే విషయమై పలువురు కార్పొరేటర్లు కూడా కమిషనర్ కు ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ జీతం బల్దియా నుండి తీసుకుంటూ hydra కార్యాలయంలో ఎలా పనిచేస్తారంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. ఇక GHMC లోని విజిలెన్స్ అధికారులు ఈ విధంగా వ్యవహరించడంపై GHMC కమిషనర్ కూడా స్టాండింగ్ కమిటీలో ఆగ్రహం వ్యక్తం చేశారు. GHMC లో పనిచేయాల్సిన వారు ఇక్కడ కాకుండా hydra కార్యాలయంలో పనిచేయడంపై కూడా కమిషనర్ Amrapali అసహనం వ్యక్తం చేశారు. ఇక GHMC లో పనిచేస్తేనే జీతం ఇస్తాం, లేదంటే వచ్చే నెల జీతం కట్ చేయాల్సి ఉంటుందని చెప్పి కూడా స్టాండింగ్ కమిటీలో ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. మరోవైపు ఆ కార్పొరేటర్లు ఫిర్యాదు చేసేందుకు విజిలెన్స్ కి ఎన్నిసార్లు ఫోన్ చేసినా స్పందించడం లేదని చెప్పి కమిషనర్ కు కార్పొరేటర్లు ఫిర్యాదు చేయడంతో ఇక కమిషనర్ చాలా సీరియస్ అయినటువంటి పరిస్థితి.
Right Venu, thank you.